Hanamkonda వైద్యులు అరుదైన హృదయ శస్త్రచికిత్స విజయవంతం చేశారు. దీనిపై ఈరోజు హన్మకొండ హంటర్ రోడ్లోని మెడికవర్ హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో Medicover centre head Namrata, marketing head Harinath Gupta, doctor Ravikiran మరియు డాక్టర్ వాసు ప్రకాష్తో పాటు మరికొంతమంది డాక్టర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రవికిరణ్ మాట్లాడుతూ వరంగల్ జిల్లా పర్వతగిరి గ్రామానికి చెందిన 54 సంవత్సరాల మహిళ ఛాతీ నొప్పి రావటం జరిగిందని doctor Santosh Modani consultant cardiologist angiography చేయగా ఆ మహిళకు అంతకుముందే గుండెకు స్టంట్ పడి ఉండటంతో ఆ ప్రాంతం మొత్తం బలహీనపడిందని గుర్తించారు. అయితే ఇలాంటి పరిస్థితి 1000 మందిలో ఒకరికి రావటం జరుగుతుందని అన్నారు. రోగికి ఉన్న రుమటైడ్ వ్యాధి కారణంగా రక్తనాళాలు బలహీనపడటం పరిస్థితి మరింత క్లిష్టమైందని ఆయన చెప్పారు. రోగి ప్రాణాలు కాపాడటానికి తక్షణమే bypass operation doctor Ravikiran cardio surgeon ఆధ్వర్యంలో విజయవంతంగా అన్యూరిజం భాగాన్ని తొలగించి రోగి సొంత రక్తనాళాలతో కరోనరీ బైపాస్ చికిత్స జరగటం వరంగల్ జిల్లాలోనే మొదటిసారి విజయవంతంగా జరిగిందని, ప్రస్తుతం రోగి పూర్తిగా కోలుకొని సాధారణ జీవనాన్ని కొనసాగిస్తుందని ఆయన అన్నారు.
Yeah. What type the and patient recover well after the surgery.
నమస్తే అండి, I'm doctor cardio and vascular surgeon, Medicover Warangal. ఈ పేషెంట్ స్టెంటింగ్ అయింది. సాధారణంగా స్టెంట్ తర్వాత కాంప్లికేషన్ సాధారణంగా ఉంటాము, కానీ ఈ పేషెంట్ అన్యూజువల్గా చాలా అరుదుగా అక్కడ రక్తనాళం వీక్ అయిపోయి ఒక బెలూన్ అంటారు, అది పగలడానికి కూడా సిద్ధంగా ఉందన్నమాట. సో దానికి ఇప్పుడు సర్జరీ తప్ప దానికి వేరే మార్గం లేదని చెప్పడం జరిగింది. ఇది కూడా చాలా క్రిటికల్, ఎందుకంటే రక్తనాళాల్లో ఒక గుండెకి సరఫరా చేసే రక్తనాళాల్లో ఇది ఒక భాగం అన్నమాట. అన్యూరిజం ఇప్పుడు తీసేస్తే ప్లస్ అలాగే బ్లీడింగ్ కూడా అవ్వకుండా టెక్నికలీ సర్జరీ చాలా రేర్గా చూసాం. వరంగల్లో ఇలాంటి సక్సెస్ఫుల్గా ఫస్ట్ టైం ఈ సర్జరీ చేయడం జరిగింది. Surgery and happy with the outcome. Thank you.
మేము చాలా అవస్థపడ్డాం. ఇక్కడికి రాకముందు హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా చెప్పిళ్ళు నువ్వు చనిపో, మేము ఆపరేషన్ చేయమన్నారు. మెడికల్ సార్ అన్నాడు, నువ్వు 100 అంటే సీరియస్ ఏం కాదు, నేను ఆపరేషన్ చేస్తాను సార్, రవికిరణ్ సార్ చెప్పడం జరిగింది. ఆపరేషన్ చేసిండు. నేను ఇప్పుడు నెల మీద 3 రోజులు అవుతుంది మళ్ళీ పుట్టి, చనిపోయి పుట్టి నెల మీద 3 రోజులు అవుతుంది. రవికిరణ్ ధన్యవాదాలు.
తెలుపుతున్నాను. మీ వరకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారు హాస్పిటల్కు, రవికిరణ్ సార్. డాక్టర్లు, సిస్టర్లు అయినా ఆయమ్మల కాంచి నేను ఇన్ని చాలా నాకు చాలా జబ్బు, కానీ జబ్బులలో తగ్గుతా అనుకోలే. కానీ ఆయమ్మలు, సిస్టర్లు, డాక్టర్లు ప్రతి ఒక్కరు మా ఇంటికాడ నాకు ఇప్పుడు అట్లా చూసుకోలేదు. అట్లా చూసుకుని ఇంటికి వెళ్ళాక ఫుడ్ కూడా ఇప్పుడు నేను 20 డేస్ అయితే ఫుడ్ సరిగ్గా తినక ఇక్కడ అంత మంచిగా ఫుడ్ కూడా. అందుకని హాస్పిటల్కి.
ఈ ఆపరేషన్ పూర్తిగా అయినా. కాబట్టి.